పాణ్యం నియోజకవర్గం టీడీపీలో రోజు రోజుకి విపరీతమైన జోష్ కనిపిస్తోంది. ప్రజల ఆదరణ పెరిగిపోతోంది. ఓర్వకల్లు టౌన్ వైసీపీ ముఖ్య నాయకులు ఏసోబు ఆధ్వర్యంలో రెండు వందల కుటుంబాలతో పాటు వైసీపీ ఏడవ వార్డు సభ్యుడు సతీష్ పాణ్యం టీడీపీలో చేరారు. వీరిని గౌరు దంపతులు టీడీపీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కష్టపడి టీడీపీని అధికారంలోకి తీసుకురావాలని పిలుపునిచ్చారు. టీడీపీ అధికారంలోకి రాగానే పాణ్యం నియోజకవర్గంలో ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరేలా కృషి చేస్తానని గౌరు దంపతులు భరోసా ఇచ్చారు.
మీకు దీనికి రండి బాబు, నేను పంపిస్తా కావాలంటే. అది లాంగ్ ఫోటోస్.
ఓర్వకల్లు మండల హెడ్ క్వార్టర్లోని ఓర్వకల్లులో ఈరోజు తెలుగుదేశం పార్టీకు దాదాపు రెండు వందల కుటుంబాలు ఈరోజు పార్టీలో జాయిన్ కావడం జరిగింది ఏసైపు ఆధ్వర్యంలో. అలాగే వార్డు మెంబర్ ఏడవ నంబర్ వార్డు మెంబర్ సతీష్ కూడా మా వైసీపీ వీడి తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైంది కాబట్టి తెలుగుదేశం పార్టీ పై వైపు ఆకర్షితులై ఈరోజు వీళ్ళంతా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మేము వాళ్ళని స్వాగతిస్తూ ఉన్నాం. రాబోయే ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం వాళ్ళందరూ ఈరోజు శాయశక్తులా కృషి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ లోకల్లో ఉన్న ప్రజాప్రతినిధులపైన కూడా చాలా విసుగు చెంది ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి పట్టం కడదామని కూడా రా నియోజకవర్గ ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు ఈ ప్రభుత్వంపై వి విసుగు చెంది ఈ పార్టీ రోజు పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఓర్ ఓర్వకల్లు మండలంలో కూడా పెద్ద ఎత్తున వైసీపీ నాయకులంతా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇక్కడున్న నాయకులను కూడా తరిమి తరిమి కొట్టే సమయం కూడా ఆసన్నమైంది. ఓర్వకల్లు మండల హెడ్ క్వార్టర్లోని ఓర్వకల్లులో ఈరోజు తెలుగుదేశం పార్టీకు దాదాపు